అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నానండి. నేను అప్పుడు చెప్పాను కదండి, ధనుర్మాస ముగ్గుల్లో భాగంగా ప్రతిరోజు ఒక ముగ్గు షేర్ చేస్తున్నాను కదా. ఏడు పద్మాల ముగ్గు వేసి చూపిస్తాను. ఏడు పద్మాల ముగ్గుకి కలర్ కలర్స్ వేస్తే ఎలా ఉండిద్దో అది వేసానండి ఈరోజు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముగ్గు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you. ఏడు పద్మాల ముగ్గు వేసి చూపిస్తానన్నాను కదండి. ఏడు పద్మాల ముగ్గు వేసి కలర్స్ వేసి చూస్తే పద్మాలు కరెక్ట్గా కనిపిస్తాయి అని చెప్పాను కదా. ఇవి నేను ఇంట్లో కొంచెం కలర్స్ ఉంటేనండి హోమ్ మేడ్ కలర్స్ చేశాను. ఆ కలర్స్ తోటి టూ కలర్స్ తోటి వేసానండి ఏడు పద్మాల ముగ్గు. ధనుర్మాస ముగ్గుల్లో ఇది ఐదో రోజు ముగ్గు అండి. రేపటికి ఐదో రోజు కదా, రేపు వేసుకోవటానికి పద్మాల్లా బాగుంటుందని ఏడు చుక్కలు మధ్య చుక్కండి, నాలుగు వచ్చే వరకు పెట్టుకొని ఏడు పద్మాల్లా కలుపుకొని ఆ పద్మాలకి లైట్ లావెండర్ కలరు, బ్రిక్ రెడ్లా ఉందండి నా దగ్గర ఒక కలరు, ఆ బ్రిక్ రెడ్తో ఆ రెండింటితో వేసి చూ చూపించాను. చూస్తానికి వేస్తానికి కూడా చాలా బాగుందండి. వేసిన తర్వాత అందంగా చక్కగా పద్మాలు ఏడులాగా కూడా కనిపిస్తున్నాయి మనకి. టూ కలర్స్ వాడి ఆల్టర్నేటింగ్ ఆల్టర్నేటింగ్గా ఒకదాన్ని వదిలేసి ఒకదానికి వైలెట్, ఒకదానికి రెడ్ అలా వాడానండి. బ్రిక్ రెడ్ వాడాను. చూస్తానికి బాగుంది చిన్నగా. దాంతో మధ్యలో చిన్న పెటల్లాగా వేసి ఆ పెటల్లో వైట్ వైట్ దిద్దానండి. చిన్న చిన్న మొగ్గలు వేసాను ఎడ్జెస్కి. ఆ ఎడ్జెస్కి మళ్ళీ వాటికి కూడా ఆల్టర్నేటివ్ కలర్స్ లాగా వేసాను. ఏదైనా సరే ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందండి ముగ్గు ఎలా వస్తుంది అనేది. ఈ కలర్స్ కలర్ ముగ్గు వేసేటప్పుడు ఫస్ట్ అవుట్లైన్ వేసుకోవాలి, కలర్ దిద్దాలి, మళ్ళీ ముగ్గు అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అవుట్లైన్ వేయాలండి, అప్పుడే బాగుంటుంది. అవుట్లైన్ వేయలేదనుకోండి, ఫస్ట్ వేసిన లైన్ మీదకి ఈ కలర్ ఎక్కేసి అసలు ముగ్గు ఎంత మీరు ఎంత అందంగా వేసినా కూడా అవుట్లైన్ వేసిన ముగ్గు లుక్ వేరుంటుంది, మనం ముగ్గు మామూలుగా వేసిన ముగ్గు వేరు లుక్ వేరుంటుందండి. మనం ఒకసారి చూస్తే తెలిసిద్ది. నేను ఇప్పుడు చూడండి మొత్తం అవుట్లైన్ వేసాను, ఇందాక వేయలేదు. ఇప్పుడు చూడండి మీకు తెలుస్తుంది అవుట్లైన్ వేస్తే ఎలా ఉండిద్దని. చుట్టూరు చిన్న చిన్నవి గీతల్లా వేసానండి ముగ్గు అందంగా ఉండడం కోసం. అప్పుడు చెప్పాను కదండి మీకు కలర్స్ తెచ్చినాక ఏడు పద్మాల ముగ్గు కలర్స్తో వేసి చూపిస్తానని. ఇప్పుడు వేసి చూపించానండి. నచ్చితే ప్రతి ఒక్కరు ట్రై చేయండి. Thank you.